ఏంటి చూస్తుంటే నోరు ఊరిపోతుందా? మా సైడ్ ఎక్కువ వాన పడిందండి ఈరోజు. సరే కదా ఏం చేస్తాం అనుకుంటే మనకు మామిడికాయలు కనిపించాయి, ఉప్పు కారం వేసుకుని తిందాం అనిపించింది. అనిపించిన తరువుగా మనం పోయి ఒక కాయ కోసుకొని నీట్గా ఉప్పు కారం వేసుకొని తిన్నాము. మా చిన్నప్పుడు తిరుపతిలో ఎక్కువ కోసి కోసుగా డిజైన్ డిజైన్లు మామిడికాయలు అమ్ముతుంటారు. అలా ట్రై చేస్తామనిపించింది. చాలా అటెంప్ట్ చేశాను కానీ ఎక్కువ వేస్ట్ అయింది. ఇట్లా కాదురా అని ఇంకో కాయ వెళ్ళి కోసుకొచ్చుకొని నీట్గా ట్రై చేశాను. అప్పుడు నీట్గా వచ్చింది. చాలా అటెంప్ట్ల తర్వాత నాకు అలా వచ్చింది. మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు ఇలా తిరుపతిలో చూసిందంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి. పొలం కాడ ఇలా కోసుకొని తింటే ఆ ఫీల్ వేరే రకంగా ఉంటుంది. మన ఛానల్లో ఒంటిమిట్ట కోదండరామస్వామి రథోత్సవం వీడియో ఫుల్ వీడియో ఉంది. మీరు మిస్ అయితే తప్పనిసరి చూడండి, వీడియో బ్రహ్మాండంగా ఉంటుంది. దాన్ని 4K మంది చూశారు. అలాగే గోదానాయుడు జన్మించిన స్థలం ఒక వీడియో ఉంది, ఆ వీడియో కూడా 3K మంది చూశారు. మీరు తప్పనిసరి చూడండి, ఆ వీడియో బాగుంటుంది. ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
అట్లా రావాలా?
పాసే.